వేంసూరు మండల పరిధిలోని మర్లపాడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి విజయం కాంక్షిస్తూ జరిగిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో జిల్లా కాంగ్రెస్ సీనియర్ నేత, ఉపాధ్యక్షులు పుచ్చకాయల సోమిరెడ్డి, సిపిఎం పార్టీ సీనియర్ నేత అరవపల్లి గోపాలరావు ప్రసంగించారు.
అలాగే ఎలా నరేంద్ర మోడీ నాలుగు వందల సీట్లు అని చెప్పుకుంటాడు, ఊళ్ళో కుర్చీలు అమ్మడానికి వస్తారు, నాలుగు వందల బేరం చెబుతారు, చివరికి నూట యాభై రూపాయలకే ఇస్తారు. అలాగే ఇలా బీజేపీ పరిస్థితి కూడా అదే. వాళ్ళకి ఏ సర్వే చూసినా నూట యాభై సీట్ల కంటే పెంచుతావు. ఇవాళ మన రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశాక జనంలో మంచి మార్పు వచ్చింది. రేపు ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలు మళ్ళీ బీజేపీ వస్తే అన్ని రద్దు చేస్తాయి, అది గుర్తుంచుకోవాలి. ఇంకోటి, ఆ రోజు పార్లమెంట్ లో శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఉపాధి హామీ పథకం పెడితే ఆ రోజు నరేంద్ర మోడీ, కేసీఆర్ వీళ్ళు వద్దని బల్లలు తెరిచారు. ఇవాళ.
అంతా ప్రైవేట్ చేసిండు, చేస్తా ఉండు. ఆఖరికి ఇదే కాదు, రేపు మళ్ళీ గెలిస్తే మన ప్రధానమంత్రి పదవిని కూడా ప్రైవేట్ పదవి చేసి ఎవరికి అవకాశం లేకుండా అధ్యక్షత పరిపాలన వచ్చే పరిస్థితి ఉంది. దాన్ని గమనించి మనమంతా మన ఓట్లు మన మిత్రపక్ష అభ్యర్థిగా నిలబడినటువంటి మన రఘురామరెడ్డి గారికి రఘురామరెడ్డి గారికి ఓట్లేసి మనం అఖండ విజయంతో సాధించి మనం ఇండియా కూటమిని గెలిపించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేట్టు మనందరం చేసుకోవాలా. దాని అందరికీ మీ పవిత్రమైన ఓటు రఘురామరెడ్డి గారికి హస్తం గుర్తుపై వేసి గెలిపించి మనమందరం ఆ రుణం తీర్చుకోవాలని మీ అందరికీ మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.